నమస్తే ఫ్రెండ్స్, కోళ్ళలో ఎక్కువగా జలుబు రావడం, నోట్లోంచి సొంగ కారడం, గురకలు రావడం, కళ్ళల్లోంచి నీళ్ళు రావడం, మేతలు తీసుకోకపోవడం, నీళ్ళు తాగకపోవడం, నీరసంగా ఉండడం, అలా 2-3 రోజులు ఉన్న తర్వాత మునగలాగేసుకుని చనిపోవడం, ఈ లక్షణాలు కోళ్ళల్లో అయినా కనిపిస్తే ఇది చాలా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఫ్రెండ్స్. ఈ ఇన్ఫెక్షన్ ఏమవుతుందంటే ఒక కోడికి వచ్చిన తర్వాత ఆ కోడి అలా నీరసం అయిపోయి చనిపోతూ ఉంటాయి. దీంతోపాటు ఒక కోడి నుండి ఇంకో కోడికి కూడా అంటుకునే అవకాశం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఇలాంటి ఏమైనా వ్యాధి వచ్చిన కోడిని ఆ మందలోంచి దూరంగా పెట్టండి ఫస్ట్. తర్వాత బయోసెక్యూరిటీస్, బయోబోస్టర్ అని ఉంటుంది. ఆ పౌడర్ ఒక 10 గ్రామ్స్ 5 లీటర్స్ వాటర్లు వేసి ఆ జబ్బు తగిలిన కోడి మీద స్ప్రే చేయండి. జబ్బు రాని కోడి మీద కూడా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుని BH star అనే సిరప్ నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఈ బాటిల్, ఇందులో సిరప్ ఇది 1 ml, పెద్ద కోడికి అయితే 1 ml, చిన్న కోడికి అయితే హాఫ్ ml నోట్లోకి వేయండి. ఇది ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది. బ్యాక్టీరియా, ఫంగల్, ప్రోటోజోవా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా సరే తగ్గిస్తుంది. ఆ కోడిని మునగలాగేసిన కోడిని ఆకలి బాగా పెంచి మేత తినేటట్టుగా చేసి మళ్ళీ ఆ కోడికి నీరసం లేకుండా జలుబు, రొంప ఏమైనా సరే తగ్గుతాయి ఫ్రెండ్స్ ఇది వాడుకుంటే. మీకు ఇది కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు పంపిస్తాను. Thank you friends.